హాయ్ అండి, welcome to ma creations. ఎక్కువ సోదేం పెట్టను, డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం అనమాట. మధ్యలో కర్ర కడుతున్నారు కదా మా డాడీ, అటువైపు ఓ రకం చేపలు వేస్తారు, ఇటువైపు ఓ రకం చేపలు వేస్తారనమాట. ముందు చేపలు ఎక్కడి నుండి తీయాలంటే మా పెద్ద చెరువులోంచి, ఇది చిన్న గుంట అనమాట. అక్కడి నుంచి తీయాలంటే మనం ఈ వంతెన దాటుకుని వెళ్ళాలి. ఆ చెరువు చూపిస్తాను ఉండండి. నాకు నేను రీసెంట్గా వీడియో పెట్టాను, ఆ వీడియో చూసుంటే అదే చెరువులో ఉన్నాయన్నమాట. అవి మట్టం తోడేస్తున్నాం. మట్టం అంటే లాస్ట్గా మిగిలిన చేపలన్నీ తీసేస్తున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసేసి మొత్తం ఎండగట్టేస్తున్నాను అనమాట.
ఒకటి కూడా కనిపించట్లేదు.
ఈ వాటర్ అంతా తోడడానికి అక్కడ మోటార్ వేశారనమాట. ఆ మోటార్ దగ్గర నేను కూడా కాసేపు హెల్ప్ చేశాను, ఎందుకంటే వీళ్ళంతా చేపలు పడుతున్నారు కదా, నేను మోటార్ దగ్గర ఉన్నాను కాసేపు, అది వేరే విషయం.
మీకేమన్నా కనబడుతుందా ఒక చేప అయినా? నాకు ఒకటి కూడా కనిపించట్లేదు.
కానీ ఇప్పుడు ఈ చెరువులో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో చెప్పినా, పండు చేపలు అయితే ఉన్నాయి, కేజీకి తక్కువే ఉంటాయి అన్నమాట.
అంతా ఆ గుంటలో ఉండి ఉండాలి మంచిగా.
ఎందుకంటే కేజీకి ఎక్కువ ఉంటే ముందు పట్టేటప్పుడే వాటిలో వేసుకెళ్ళిపోదురు, అందుకనే ఉంచేశారు.
ముందైతే లాగేసాం పెద్దవి పండు చేపలు అనమాట.
పండు చేపలు, శీలావతి కట్ల ఇలాంటి తెల్ల చేపలన్నీ ఉన్నాయి.
నాలుగు కేజీలు
మళ్ళా ఏమున్నాయంటే ఈ చైనా గొరకలు ఉన్నాయండి, అవి అయితే వాటికన్నా పెద్దగా ఉన్నాయన్నమాట.
ముందే అలా పైకి ఉంటాయి. ఇంకా చిన్నవి తీసుకెళ్ళలేదనమాట, చెరువులో ఉంచేశారు.
అవి అవన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. లాస్ట్ వరకు వీడియో చూడండి, బాగుంటుంది.
అవి ఇప్పుడు పడుతున్నాం.
పండు చేపలు అయితే థర్టీ నైన్ కేజీస్ దొరికాయి.
ముందు ఇక్కడే ఉండి ఉండాలి, అదిగో అక్కడ అక్కడ పడి ఉంటుంది.
ఈ శీలావతి కట్లలు అయితే థర్టీ ఫైవ్ కేజీస్ దొరికాయి.
మరి పట్టడం తీద్దామని చెప్పి మా వాళ్ళే పట్టేస్తారు, జనాలు ఎవరు లేరనమాట.
ఇవన్నీ కంపెనీకి వేసేసాం. మీరు అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి.
అక్కడొక్కటే చైనా కొరకు వెళ్తుంది, వీడియోలో కనిపించకపోవచ్చు కానీ నాకు కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఈ అరటి మొక్కలు ఇవన్నీ మేకలు తినేసాయి. ఒక ముసలిది మేకలు మేపుతుంది, ఆవిడే ఉంటుందా పోతుందా అన్నట్టుంది. ఎన్ని మేకలు మేపుతుంది అంటారు? ఒక పన్నెండు అలా ఉంటాయి, అంతమందిని మేపుతుంది ఆవిడ. ఇదిగోండి ఈ మొక్కలు చూసారా, ఇవి మా చిన్నప్పుడు తెలగపిండి అని ఆడుకునేవాళ్ళం. దాంట్లో ఉన్నాయి కానీ ఇది కాదనుకుంటా, చూడడానికి సేమ్ ఉన్నాయి కానీ అది కాదు, ముట్టుకుంటే కానీ తెలుస్తుంది. ఈ కొబ్బరి మొక్క అనమాట. ఇదొక గుంట, ఇదొక గుంట. ఈ పెద్ద గుంటలోనే ఉండి ఉండాలి, ఇంక బయట తక్కువే ఉంటాయి. ఎన్ని ఉంటాయో చూడాలి. చూసారా ఎంతెంత గుంటలు పెట్టుకునే చేపలు, గుంటల్లో ఉంటాయి అన్నమాట చేపలు, గూడు కట్టుకున్నాయి. తెలగపిండి బాగుంది కదా, చూడటానికి బాగుంది, మన తినడానికి లేదు. చిప్పలాటలో తెలగపిండి అనమాట ఇది చిన్నప్పుడు.
ఇక్కడ నుంచి గుంటలు బాగా కనబడుతున్నాయి. ఇలా మోటార్ వేసారనమాట. నేను గుద్దుకెళ్ళిపోతుంది ఇది, దీనికి ఆనందం అయిపోయింది. అసలు చెరువు దగ్గరకు వస్తే చాలు ఇంకా పరుగులు పరుగులు ఆడుతుంది. దీని చిన్నగా ఉన్నప్పుడు రెండు సార్లు పడిపోయింది చెరువులో ఫుల్గా వాటర్ ఉన్నప్పుడు. సర్లేండి అది వేరే విషయం. ఇది నిన్న నుంచి తోడుతుంది అనమాట ఇలాగా. ఇది బోద్ అనమాట. మొక్క చూసారా, గుంటకూరాకు. వీటిని కర్రీ చేసుకుంటారు, గుంటకూరాకు తింటారు, జుట్టుకు కూడా వాడతారు అనమాట ఆయాకు. ఇది చూసారా చాలా ఉంది. చప్పని నీళ్ళు కదా అందుకని బాగా వచ్చేసినట్టుంది. ఇంత వాటర్ అంతసేపు తోడితే కానీ ఇన్ని నీళ్ళు తరగలేదు అదనమాట. ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది వీటో? ఏ వీటో చూసారా ఎలా వస్తుందో, మొత్తం చక్కబెట్టేస్తుంది. ఏం చేస్తున్నారా? వెళ్తావా నీటిలోకి? వెళ్ళు. అక్కడ చేప చూసారా, దారి కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. అక్కడ ఉంది పెద్ద చేప, అది అదనమాట. అది అది చేప. ఇగో ఇక్కడ నుండి అలా కొట్టుకుంటూ వెళ్ళిపోయింది రోడ్డు వేసుకుంటే. కనబడుతుందా చేప? ఇక్కడ ఉందన్నమాట చేప. ఏం చేప తెలీదు, పండు చేప అయితే కాదు అన్నమాట. వెళ్తారా వీటో? చేప తెస్తావా? మా వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు గట్టు పైన, పట్టడానికి రెడీగా ఉన్నారు. పట్టిన తర్వాత ఏమేమి ఉన్నాయి, ఏమేమి పడుతున్నారు అన్నీ చూసేద్దాం. మోటార్ వేశారు మా వారైతే, వాటర్ అయితే వెళ్తున్నాయి. ఏంటోనండి ఇక్కడ మొక్కలు వేస్తామా, ఏం మేకలు అయితే తినేస్తున్నాయి. ఏమి వేయాలన్నా చిరాకు వస్తుంది. మొత్తం ములం చెట్టు మొత్తం పీక్కు తినేసాయంట మొన్న మేకలు. ఏమనంటే ఏం చేస్తాం, ముసలిది తోలుకుంటూ వచ్చింది. ఆవిడ ఏమంటుందో ఆవిడని ఏమనలేం. ఉప్పు అంటే పడిపోయేలా ఉంది ఆవిడ. దారి తీస్తున్నారు నీళ్ళకి, వాటర్ రావడానికి. చేప అయితే భలే కనబడుతుంది. తోడడం ఎంత కష్టమో బయటికి లోపలికి తోడడం కూడా అంతే కష్టం, అంతే టైం పడుతుంది. ఏ దిగేసా నీకు బాగా కంగారు ఎక్కువైందిరా.
ఇదే పాము.
ఇది తాసిపాము కాదంటే జరిపోతంట, జరిపోతు తాసిపాము.
జరిపోతూ
ఉందంటే అంతే ఉంది.
ఎంత బాగుందో
తాసుపాము జరిపోతుంది కదా, తాసుపాము అంటాడు.
అక్కడెక్కడికో ఉంది బెజ్జం.
ఏ మేకలు
అది మళ్ళీ ఇలా తిరుగుతుంది మరి ఇటు.
కడిగి ఇంటికాడ.
ఇంకా ఇంకా
సేమ్ అలా ఉండేది మా మేక, పెద్ద మేక. అలాగే
అలా వదిలేసి వెళ్ళిపోతా, అలా వెళ్ళిపోతుంది.
ఏ బెజ్జంలోకి వెళ్ళిపో ఉంటుంది ఇది.
వదిలేసండి.
ఇదిగో ఇక్కడ మొదలైంది, అక్కడెక్కడో తోక, అక్కడెక్కడో వచ్చినాయి. ఎంత ఉందో మనం ముట్టుకోకూడదు.
ఏం కాదు బాబు. నీళ్ళు తాగుతున్నాను, నీళ్ళు.
సర్లే, చింతకాయలు ఏరుకుంటే టైం పట్టినట్టు. ఖాళీగా ఉండి ఏం చేస్తామని చింతకాయలు ఒలుచుకున్నా.
ఖాళీ ఉందా?
నేను వీడియో మాట్లాడుతున్నాను. ఇదిగోండి చింతకాయలు. చింత చెట్టు కింద కూర్చున్నా, జారిపోతుంది. ఏం కనిపించదు.
మా చేపట్టుకుని చూడాలి.
ఏది?
అది పెద్ద చేప. లేడు అందులో వెళ్ళిపోద్ది ఇంకా.
ఏ మీకు ఎదురొస్తుంది అది, చాలా ఇబ్బంది పడుతుంది.
కామెడీయా అతను?
సున్ని చేసిపోయే సోను ముళ్ళ
మరి వేసిపోవా? దురదలు వస్తాయి పిల్లగా. అయిపో, అవి చూడు. అవి కూడానా
గమ్ముని గమ్ముని లేగుతుంటే వేసిపోయా.
గమ్ము ముళ్ళు అంటాడు.
ఏ మామిని కొట్టబోయింది.
చెట్టు పోయినా లేదు ఇంకా.
అక్కడ పరుగు చూడు మామయ్యతోటి.
అవి అది ఇది అదేంటది?
శనగొరక శనగొరక కదా. అయ్ ఆ మావి అది చేసాడు, మిస్ అయిపోయినా.
చంపేయడా?
లే దాంట్లో వేసాడు.
అయ్యి సరిగ్గా ఎక్కువ కామెడీ మనిషే, కామెడీయా?
అక్కడ ఉండు అంటున్నాడు. కామెడీయా
అక్కడ
కామెడీయే కానీ అంత కామెడీ కాదు, అంత కామెడీ కాదు మరి,
సీరియసా?
సీరియస్ కాదు, సైలెంట్.
తీసి మొత్తం అంటే
చేసుకుంటానులే,
కూర్చోమంటావా?
అన్నీ ఉన్నాయి. ఇక్కడ చైనా కొరకు మీకు కనపడట్లేదు వీడియోలో. చైనా కొరకు గూళ్ళేనంట ఇవన్నీ. అంత ఎక్కువగా ఉందండి డాడీ, ఎక్కువగా ఉందా?
చూడు చూడు.
పట్టుకెళ్తున్నావా? పట్టుకెళ్తున్నావా?
ఏ ఆడుకుంటున్నాయి బిడ్డలు.
అబ్బాయి గిట్టిల్లాటమ్మా
ఫుల్ కనిపించట్లేదు. దుందు పిల్లలు, రొయ్యి పిల్లలు, పండు చేపలకు మేత అన్నమాట ఇవి ఫుడ్.
పట్టేసుకున్నావా? పట్టుకెళ్ళవా అంటాను.
ఇక్కడ నుంచి
ఇక్కడ లాగుతా ఉంటే పైకి పట్టుకుంటూ వచ్చేస్తే
అది అలిసిపోయింది. అక్కడ ఎక్కడి నుంచో కొట్టుకుంటూ వచ్చింది ఇది, కదలట్లేదు. ఎంత లోతు వెళ్తుంది చూస్తారా మావి. ఎండ ఇది కదిలితే బాగుండు. శీలావతి అంటది, గుంటలో ఉండేది.
సర్లేండి, మన నీటిలో ఉన్నప్పుడు ఏం కనిపించవు. మళ్ళా దొరికేసే చేపల ఫుడ్ మా డాడీకి పట్టుకొచ్చేస్తున్నారు. ఇది కదలబోతుంది, కదిలింది, నుంచుంది, అలసిపోయింది అది దాంట్లో. ఏదో అలా అలా నెట్టుకెళ్ళిపోతుంది. నీళ్ళు లేవు పాపం దానికి సరిపడగా. ఇవన్నీ చైనా కొరకలే, పండు చేపలు అన్నమాట. చేప నిచ్చు కొట్టనా పడిపోతావు. సరే సరే.
అదే అదే.
పెద్ద చేప చేప చేప. ఆగు ఆగు ఆగు
బరువేరా
ఆగా.
వాళ్ళగే వాళ్ళగే చూరు వరకు అక్కడికి వెళ్ళేదా?
రాజులకి ఒకటి అందుకే పిల్లలు ఉన్నారు.
ఇది పచ్చగా చూరు వరకు
ఆ చట్లేసుకిచ్చారుగా వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సరిపోవాలి.
అదే చూరు వరకు అక్కడికి
అక్కడ ఒకటి ఉంది, అది కాదు, అదిగో
కొడిచాండి.
వాళ్ళకే రాజులకి ఆడే పోసుకెళ్తాడు.
అక్కడ ఒకటి ఉంది, అది
ఎవడ పోతే వెళ్తుంది పచ్చగా చూరు వరకు.
తమ్ముని ఫోన్ చేసి చల్లడి పోయి రెండు నడిపి
వస్తున్నాడు అంటలే. పండు చేప ఇది పట్టేసుకోమా. పండు చేప, పండు చేప నీళ్ళు సరిపోవట్లేదు దానికి.
అయ్యో ఎటు వెళ్ళింది? వెళ్ళిపోయిందా? ఎక్కేసిందా?
ఎప్పుడు
నేను అటుకెళ్ళనా?
అలాగే ఏం చేయదు ఈ సంచట్లలాగా ఏం చేయదు నాకు.
ఎందుకు ఇది సంచి అంత ఉంది. అదేం చేప మావయ్య? పండు చేప అలా ఉందేంటి మరి? ఎలా ఉందో చూసా అది. అయ్యి బాబోయ్, అదేంటో అది ఏం చేప, భలే ఉంది. ఇది పండు చేప, కొట్టుకుంటుంటే భలే ఉంది.
ఇచ్చేతనే అలాగే పైకి ఇచ్చే పైకి. అది ఎక్కడ ఇవ్వలేము, అది రాజోలు, ఆ చేప రాజోలు,
ఇంకోటి ఉంది అదిగో.
రాజోలు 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 వచ్చారా? రాజోలు వచ్చారా?
నేను అడిగే వెళ్ళి బాగా నంపిస్తాను. హలో, ఎక్స్క్యూజ్ మీ, మట్లో కప్పడిపోయా మొత్తం. నీటిలోకి వెళ్ళి నీటిలోకి వెళ్ళి మొత్తం. నువ్వేంట్రా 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 ఎక్కడికి రా ఉండరా. నార్మల్ నార్మల్. పొట్లకాయ పొట్లకాయ ఈ పువ్వుల మొక్కలు ఉన్నాయి. అయ్యో శివయ్య,
మరల వెళ్ళిందా చేప? అది తీసాం వీడియో.
నా
సరే తీసేద్దాం.
లేమా
రైతు ఆప చాలదు.
చాలదంటావా?
తిప్పలేమంటే దీంట్లో ఉంచాలి
ముట్లు ఏడుకొచ్చేస్తాయేమని
మరి. ఆప అయితే సరిపోద్దా? చేపలు ఎక్కువ ఉన్నాయి కదా మరి.
చాలదు. కొన్ని
కొన్ని చేపలు అనుకుంది తిప్పలు తీసే
ఎంత చేసినారా?
కేకేస్తున్నారు ఆగదంతా మెత్త.
జాగ్రత్త,
అవి చాలదు. అది
ఇదిగో ఎత్తా,
అది తీసే
లోపలికి ఇట్లే ఆ గట్టు మీద పచ్చగడ్డి మీద గిట్లే ఎత్తల్లో వేయండి డాడీ.
ఇదిగో ఎత్తాల.
ఆ గడ్డి మీద గిట్టరై
రా మళ్ళీ చల్ల పొట్టు నెంబర్ ఉంటుంది సార్, ఫోన్ చేయి.
కేగేస్తున్నారు.
కావాలేమన్నా
కొన్ని చేపలు ఉన్నాయి చేసుకుంటాడేమో.
ఏది పోయేది?
అక్కడ ఉందా కుర్చీలో?
పావు కేజీ కాడి నుంచి ఉన్నాయని చెప్పు.
మొన్న ఎవరో అడిగారు అంటున్నారా?
అర కేజీల కంటే పెద్ద అని చెప్పు.
ఎన్ని చేపలు లెక్కట్టు
నాకు లెక్క లేదు,
పిల్లలు ఎక్కలేదు ఎక్కలేదు కానీ
మరి? ఇప్పుడు అతనికి వంద ఉన్నాయా లేదా నూట యాభై ఉన్నాయా చెప్పాలి.
నూట యాభై ఉంటాయి.
అక్కడ ఉందా మూల చైనా కొరకు చూడండి.
నూట యాభై ఉంటాయండి. అది అది అది
పెద్ద చూడది వెళ్ళిపోతుంది అటు.
ఇదండి.
అది అటు వెళ్ళింది చూడు చేప, నీ పక్కనే ఉంది.
బాగానే
అదిగో అది అవుతుంది, అదిగో తోకేసి తాగుతుంది.
ఇదా ఇదా ఇదా
అది అక్కడ వెళ్ళింది, అదిగో అది.
ఏం చేయాలి
ఇదా
అన్నావా? ఎందుకు
ఇది బాగా
లేకుంటే రెండు మూళ్ళు ఉంటాయి, ఏడు ఒకటి రెండు మూళ్ళు ఉంటాయి.
కొరకు వచ్చేసిందండి.
ఎందుకు
ఎక్కువ కొరకు వస్తుంది.
బాగున్నా
సర్లే
అది అన్నికి లగ్మకం తెస్తారు ఎత్తాల అందులో వేస్తాం.
ఇందాక వచ్చాం.
ఈ చేపలు ఈ చేపలు కానీ దాంట్లో ఎత్తే చేపలు ఆగవు.
బియ్య నీళ్ళు తీసుకోందాం. అది
వీడియో పెడతాం.
రోజు చేద్దాం అలాగైతే.
మనకైతే పది రూపాయలు అడిగి చేసేద్దామండి.
ఇదిగో సంచిలో వేసుకో. అదే.
అర కేజీల కాడ నుంచి ఉంటే మీకు వీడియో పెడతాను చేప.
సరిపోతులే సరిపోతులే, నీకు కంగారు పట్టుకోకు, తీసేద్దాం. ఈ నా కొడుకు నూట నలభైకి అడుగుతున్నాడు రా, నూట నలభై మూడు వందల
మా డాడీకి
ఏ
నలభైకా
చూసాను నేను.
ఏం చేస్తావు?
ఏంటి రేటా?
ఇయ్యే
మూడు వందల నలభై
మూడు వందల నలభై ఇలా
వీళ్ళకు ఉంటే అంతేనండా,
నిన్న ఇచ్చాం,
వీళ్ళకు ఉంటే అంతేనండా.
వచ్చేస్తుంది చూడు.
నిన్న మేము ఇచ్చామండి
అయ్యే.
మూడు వందల నలభై చేసా.
కొనిచారా?